చెల్లిస్తూ ఉంటున్నాము రాజా. అయ్యా, ఇప్పుడు పాటలు పాడుచుండగా తండ్రి, అయ్యా, నీ నామము తండ్రి ఇక్కడనైనా అయ్యా ప్రజ్వలింప చేయబడును గాకని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఆరాధన చేస్తుండగానైనా నీ పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా నైనా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి బిడ్డలో తండ్రి మీరు నింపబడును గాకని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము నాయనా. అయ్యా, వాక్యము విత్తుతుండగా తండ్రి, అయ్యా, వినగల చెవులను గ్రహించే హృదయం నాయన మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము రాజా. అయ్యా, ఈ యొక్క ఏప్రిల్ మాసం అంతట్లోనైనా అయ్యా మమ్మల్ని తండ్రి సజీవులుగానైనా మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము రాజా. అయ్యా, నీవు లేకపోతే నైనా మేము ఒట్టి వారము, మట్టి వారమైన మా జీవితంలోనైనా అయ్యా ఎందుకు పనికిరాని మా జీవితాన్ని నైనా అయ్యా మీరు సరిచేసిన దేవుడు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయనా. ఆకాశమందు ఆసీనుడు తండ్రి, అయ్యా గొప్పవాడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయనా. నీ ఘనమైన శ్రేష్టమైన కృప అయా బాహుల్యతలోనైనా మీరు నింపి బలపరచమని ప్రార్థన చేస్తూనైనా అయా ఈ ఆరాధన అంతట్లోనైనా ఈ యొక్క పునరుద్ధ ఆరాధనలో తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రియుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు దీవెన నామమున ప్రార్థించి బదిలాడి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.